Hi friends, welcome back to our channel. ఈరోజైతే మీకు ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఈ థ్రెడ్స్ మీకు కూడా చాలా యూజ్ అవుతాయని వీడియో చేస్తున్నాను. ఈ థ్రెడ్స్ క్వాలిటీ వైజ్గా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అండ్ అలాగే ప్రతిసారి ఐదు రూపాయల దారబంతులు మ్యాచింగ్ వెతుక్కోకుండా ఇట్లాంటిది ఒక బాక్స్ తెచ్చుకుంటే ఒక ఒక బ్లౌజ్కి ఒక దారబంతి వచ్చేసేసి మూడు బ్లౌజుల వరకు, మూడు నాలుగు బ్లౌజుల వరకు వస్తుంది ఇది. ఇలాంటివి మీకు కూడా అందుబాటులో ఉంటే యూస్ చేయండి ఫ్రెండ్స్. క్వాలిటీ చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. నేను ఇవే థ్రెడ్స్ని యూస్ చేస్తాను. మీకు కూడా దొరికితే మీరు కూడా యూస్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ వైజ్గా చాలా సూపర్గా ఉంటుంది. థ్రెడ్ అయితే అస్సలు తెగిపోదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మిషన్ కూడా ఇలాంటి క్వాలిటీ థ్రెడ్స్ వాడటం వల్ల మిషన్ కూడా మంచిగా రన్ అవుతుంది. తక్కువ క్వాలిటీ దారాలు మిషన్కి వాడితే ఆ పీసులన్నీ కింద పట్టేస్తూ ఉంటాయి. మిషన్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇట్లాంటి థ్రెడ్స్ యూస్ చేయండి, మీకు కూడా మంచిగా ఉంటుంది. దారం తెగిపోదు. జాక్ మిషన్ వాడుతున్నా కూడా ఈ థ్రెడ్స్ అసలు తెగిపోవు. ఎంత స్పీడ్గా కుట్టినప్పటికీ తెగిపోకుండా మంచిగా ఉంటాయి. Eight hundred meters quality wise చాలా బాగుంటాయి. షాప్లో అయితే ఒక్కొక్కటి పదిహేను రూపాయలకి వస్తుంది. బాక్స్ వచ్చేసి three fifty, twenty five threads ఉంటాయి మొత్తం. మనం కలర్స్ మనం నచ్చినవి సెట్ చేసుకుని బాక్స్ తీసుకోవచ్చు. Thank you for watching friends. Thank you so much.